గోదావరిఖని మార్కండేయ కాలనీలోని మార్కండేయ శివాలయంలో శనివారం శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచుకట్ల భిక్షపతి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా ఆలయ అర్చకులు రాఘవాచార్యులు ప్రత్యేక పూజలతో పాటు హోమం, అభిషేక కార్యక్రమాలు నిర్వహించారు. హోమంలో పాల్గొన్న భక్తులకు ఆర్ శ్రీనివాస్, మల్లీశ్వరి దంపతులు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
క్లీం సం శరవణభవాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం సం శరవణభవాయ స్వాహ. శ్రీం హ్రీం క్లీం సం శరవణభవాయ స్వాహ. సుబ్రహ్మణ్యం శ్రీం హ్రీం క్లీం సం శరవణభవాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం శరవణభవాయ స్వాహ. ఓం శ్రీం మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్ స్వాహ. ఓం తత్యం సం శరవణభవాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం. మార్కండేయ శివాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రత్యేక అభిషేకం చేయడం జరిగింది. అలాగే తరువాత సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర హవనం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో వివాహం కానటువంటి వాళ్ళు, సంతాన దోషం ఉన్నటువంటి వాళ్ళు, అంగారక దోషం ఉన్న వాళ్ళు, అలాగే రాహుకేతు దోషం ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది భక్తులు హవనంలో పాల్గొన్నారు. ఇటు కార్యక్రమంలో పాల్గొని తద్వారా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహానికి పాత్రులయ్యారు. ఇటువంటి కార్యక్రమానికి కమిటీ వారు అనేకంగా ఏర్పాటు చేశారు. తద్వారా కూర్చున్న వాళ్ళందరికీ, కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుందని.
కార్యక్రమంలో ఉత్సవ కమిటీ నాయకులు బండారి రాజమల్లు, గడ్డం రవిగౌడ్, లెంకల రాజిరెడ్డి, తాటిపాముల రాజేష్, బోయిన కొమ్రయ్య, ఓదెల రాజేందర్, చిలక శ్రీను, మాటెడ్డి సతీష్, బొద్దుల వేణు తదితరులు పాల్గొన్నారు.